అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఈకో ఫ్రెండ్లీ అంటే పర్యావరణానికి ఎలాంటి హాని జరగని మంచి విస్తారాకులు ఎక్కడ దొరుకుతాయో నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ ద్వారా చూశానండి. వాళ్ళకి కాల్ చేయడం జరిగింది, తీసుకొని వచ్చానండి. చాలా చాలా ఆనందంగా ఉందన్నమాట నాకు. ఇవి టిఫిన్ ప్లేట్స్ అండి. మనం ఇడ్లీ, దోశ ఏదైనా దానికి సాంబార్, చట్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు అనమాట. పట్టుకొని కూడా తినొచ్చండి బఫ్ సిస్టమ్ మాదిరిగా. ఇవి వచ్చేసి భోజనం ప్లేట్లు, అంటే మనం కూర్చొని కిందనైనా టేబుల్ మీదనైనా కూర్చొని తినే ప్లేట్స్ అనమాట. అవి ఒక రకం. అవేమో టిఫిన్ ప్లేట్, అదే బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ ఏదైనా టిఫిన్ లాంటిది తినడానికి అనమాట. అలాగే మనకు బఫ్ సిస్టమ్ ఉంటుంది కదండి భోజనానికి, బఫ్ సిస్టానికి ఇవి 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 ఏంటంటే ఇవి కొంచెం ఎక్కువ థిక్నెస్గా ఉన్నాయన్నమాట. మనం నిలబడి బఫ్ సిస్టమ్ అంటే కొంచెం మరీ పతలాగా ఉందనుకోండి చిరిగిపోతుంటుంది. మనం ఫుడ్ ఐటమ్ అన్నీ పెట్టుకున్న తర్వాత ఉండదు కదా. ఇది బాగా స్టాండర్డ్గా ఉందన్నమాట. అయితే ప్రతిది కూడా చాలా వాళ్ళ దగ్గర దుప్పలు అన్ని రకాలు ఉన్నాయండి. మనం పర్యావరణానికి హాని జరగకుండా ఈకో ఫ్రెండ్లీగా కావాలంటే అందరూ ఇవి తెచ్చుకొని యూజ్ చేయాలని దొరికినప్పుడు. ఇది ఎక్కడో కాదండి, నల్గొండలోని గవర్నమెంట్ హాస్పిటల్ వెనకాల కృష్ణుడి టెంపుల్ ఉందండి, దాని దగ్గరలోనే ఉందన్నమాట వీళ్ళ ఇల్లు వచ్చేసి. ఇక్కడ వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కాల్ చేసిన తర్వాత కూడా తెలుస్తుందండి. వీళ్ళది అతిథి విస్తారాకు దాని మీద ఉంటుంది. అలాగే ఇందులో ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చానండి. నాకు అసలు ఇవి భలే సంతోషం అయిందండి ఇలాంటివి దొరకడం వల్ల. అయితే మీకు ఒక విషయం తెలుసా అండి, మనం ప్లాస్టిక్ని భూమిలో కలిసిపోవడానికి నూట యాభై సంవత్సరాలు పడుతుందంటండి. మనం ఆస్తులు అయితే ఇవ్వచ్చేమో కానీ మన పిల్లలకి పర్యావరణాన్ని అయితే అస్సలు ఇవ్వట్లేదండి. మనం ఇలానైనా దొరికినప్పుడు ఇవి ఇలాంటివి తెచ్చుకొని, వీళ్ళ దగ్గర దుప్పలు, గిన్నెలు అన్ని రకాలు ఉన్నాయండి. అయితే మాకు కావాల్సిన సైజు లేకపోవడం వల్ల అవి కొన్ని రోజుల తర్వాత వస్తాయన్నారు. ఇప్పుడు మాకు అవసరం ఉన్నంత వరకు తీసుకొని వచ్చాము. అంటే అవి మిషనరీ చూడండి, వాళ్ళు చక్కగా వాళ్ళ ఇంట్లోనే ఎంత బాగా చేస్తున్నారో, అన్ని రకాలన్నమాట తామరాకులతోటి చక్కగా చేస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం అండి, వెంటనే కాల్ చేసి వెళ్ళి తీసుకొని రండి, పర్యావరణాన్ని కాపాడుదామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాం అండి. Okay, bye bye.